ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్లకి సుప్రీంకోర్టు శుభవార్త, పార్లమెంటు ప్రకటన. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకొని వచ్చేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్క ఆసరా pension వాహులు దీంట్లో నిమగ్నమయ్యే అవకాశం, భాగం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షన్లను పెంచాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన సంగతి తెలిసిందే. అయితే దానిలో భాగంగానే ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ని వెయ్యి నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి పెంచాలని దీనిపైన డిమాండ్లు వచ్చిన సంగతి తెలిసిందే. మొదటగా వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు పెంచుతారు అని ఊహాగానాలు వచ్చినా దీనిని ఏడు వేల ఐదు వందల రూపాయలకే పరిమితం చేస్తున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. ఇటీవల కాలంలో కేబినెట్ మీటింగ్లలో కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ గారు కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించిన ఎజెండా అనేది ప్రభుత్వం దృష్టిలో ఉంది, దానిపైన కూలంకషంగా పనిచేస్తున్నామని పేర్కొనడం జరిగింది. తద్వారా దీనిని దీని పెంపు ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.